హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి palathalikala payasam. ఈ palathalikala payasam అనేది వినాయక చవితి రోజు స్పెషల్గా చేసుకుంటాము. ఈ ప్రసాదాన్ని మనం వినాయక చవితి రోజు ఆ గణనాథునికి నైవేద్యంగా పెట్టుకుంటాము. సో ఈ తాలకల పాయసాన్ని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా దీనికోసం నేను ఇక్కడ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు వాటర్ని పోసుకున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా అంతా కరిగిన తర్వాత దీనిని ఒకసారి ఫిల్టర్ చేసుకొని దీనిని మళ్ళీ మరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా మరిగేంత వరకు కొంచెం పాకం అవసరం లేదు, జిగురుగా వచ్చేంత వరకు మరిగితే సరిపోతుంది. ఈ విధంగా మరిగిన తర్వాత దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక గిన్నెలో ఒక 3/4 వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను అందులో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, చిటికెడు వేస్తే స్వీట్ కదా, టేస్టీగా ఉంటుంది. ఇందులోనే నేను ఇందాక మరగపెట్టిన బెల్లం ఉంది కదా, సో దానిని కూడా వేసాను కొద్దిగా. ఆ తర్వాత మనము పిండిని కలుపుకోవడానికి వేడివేడిగా ఉన్న పాలను ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉంటుంది కదా, చేయితో చల్లారిన తర్వాత ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని దీనిని ముద్దలా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలా చేసుకొని దీనిని ఇప్పుడు మనం ఒక 5-10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఇప్పుడు పాలని మరిగించుకుందాము. నేను ఇక్కడ 3 కప్స్ వరకు పాలని తీసుకున్నాను. ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని మరిగిస్తున్నాను. ఇక్కడ పాలు మరుగుతున్న టైంలో పైన లేయర్ లాగా వస్తుంది కదా, అలా రాకుండా పాలని ఒక స్పూన్తో కలుపుతూ ఉండాలి, అలా రాకూడదు. సో అలా కలుపుకొని పాలు మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. అవి ఇందులో వేస్తున్నాను. సగ్గుబియ్యం ముందుగా నానబెట్టడం వలన మనకి ఇక్కడ తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సో అందుకోసం ముందుగానే నానబెట్టుకోవాలి. ఇలా ఇవి పాలు మరుగుతూ ఉంటాయి. ఈలోపు నేను ఇక్కడ తాలికలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ కట్టింగ్ బోర్డు తీసుకొని దీనిపైన తాలికలు అనేటివి ప్రిపేర్ చేస్తున్నాను. మనం దీనిని తాలికలని చేయడానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ కట్టింగ్ బోర్డు పైన చేసుకొని చిన్న చిన్నగా తాలికల్లాగా చేయాలి. దీనికంటే ముందు నేను కొద్దిగా పిండిని తీసుకొని ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పిండి అంతా ఒకసారి ఇలా మొత్తం కలుపుకుంటున్నాను. దీనిని ఇలా చేసుకొని మనం అందులో payasam లో కలుపుకోవడానికి payasam అనేది చిక్కగా వస్తుంది కదా, సో దానికోసమని ఇలా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీనిని పక్కన పెట్టుకొని తర్వాత మనం కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేతితో ఇలా తాలుస్తూ ఉండాలన్నమాట. ఇలా తాల్చుకోవచ్చు, లేదంటే మనం మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఈ మురుకుల గొట్టంలో కూడా వేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా ఒత్తుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చేయితోనే చేస్తున్నాను. ఈ తాలికలు అనేటివి మన సైజు మన ఇష్టం అండి, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవాలి. ఎంత పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నగా కావాలంటే కూడా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. నేను ఇలా మీడియం సైజులో చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మనం ఈ పిండి మొత్తం అలా చేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో చేసుకున్నాను. కావాలంటే పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు. మురుకుల గొట్టంలో వేస్తే మనకు పొడుగు ఎలా ఎక్కువగా వస్తుంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ లోపు మనకి ఇక్కడ సగ్గుబియ్యం అనేటివి ఉడికిపోయి ఉంటాయి. చూద్దాం ఒక్కసారి. చూసారా, ఇలా మనకి సగ్గుబియ్యం అనేటివి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి కదా. సో అంటే ఇవి ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో మనం రెడీ చేసిన ఈ తాలికలను మెల్లిమెల్లిగా ఈ తాలికలను ఇందులో వేసుకోవాలి. ఈ మరుగుతున్న పాలల్లో చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం స్పూన్తో కలపకూడదండి. నేను ఇక్కడ బయటకి కనిపిస్తున్నాయని లోపలికి అని వదిలిపెట్టాను. వాటిని కొద్దిగా ఉడికిన తర్వాత కనుక కలిపినట్లయితే మనకి అవి అన్నింటివి ఇచ్చుకపోకుండా వస్తాయి మంచిగా. చూసారా, ఒక 5-10 మినిట్స్ వరకు వదిలేసామంటే అవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇలా మనం ఒక స్పూన్తో చూసినట్లయితే మనకి తెలిసిపోతుంది ఉడికినాయా లేదా అని. ఇప్పుడు చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టిన పిండితో కలిపిన వాటర్ ఉన్నాయి కదా, సో వాటిని ఇందులో వేసుకోవాలి. ఈ payasam అనేది చిక్కగా రావడం కోసం ఇది కలుపుతామండి మనము. సో ఈ విధంగా అంతా కలుపుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఇది కొద్దిగా చిక్కబడింది కదా, ఇలా కలిపిన తర్వాత మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇందులో మనం ముందుగా మరిగించి పెట్టిన బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా వాటర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. సో దానికోసం నేను ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నింటిని ఇందులో వేసి బాగా వేయించుకున్నాను. వీటిని అన్నీ బాగా వేయించిన తర్వాత వీటిని తీసుకొని మనం ఈ payasam లో వేసుకోవాలి. ఇంతే, ఇందులో payasam లో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇంతే అండి. చాలా సింపుల్గా ఉండే తాలికల పాయాసాన్ని మనం ఇప్పుడు ఎలా చేసామో చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ వినాయక చవితికి చేసి ఈ తలకల payasam అనేది ఆ గణనాథునికి నైవేద్యంగా పెట్టుకోండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ తాలకాల payasam అనేది నేను చేసిన ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.